డిమానిటైజేషన్ అనబడే నోట్ల రద్దు షాక్ నుంచి జనం ఇంకా తేరుకోనేలేదు. ఇంకోవైపు ఈ పెద్ద నోట్ల రద్దుతో దేశం అభివృద్ధి సూచికలన్నీ నేలచూపులు చూడ్డం ఖాయమంటూ అంతర్జాతీయ సంస్థలన్నీ జాతక ఫలాలు విడుదల చేస్తున్నాయి. అటు పారిశ్రామిక రంగం, ఇటు వ్యవసాయ రంగం పడుతున్న ఇబ్బందులతో మొత్తం ఆర్థిక రంగం కుంటు పడుతోందన్న వార్తలు భయపెట్టి చంపేస్తున్నాయి. ఇన్నాళ్లైనా తేరుకోలేని జనాభాను ఊరడించే ఒక గొప్ప అవకాశం ఇప్పుడు ప్రభుత్వానికి లభిస్తోంది. అదే బడ్జెట్. ఆదాయాల్ని అప్పుల్ని తూకం వేసి చూసుకునే బడ్జెట్లో జనానికి ఏదో ఒకటి చేయాలి, చేసే తీర్తారంటూ ప్రధాని మోదీ మీద జనం ఆశలు కూడా పెట్టుకున్నారు. ఆ బడ్జెట్ రూపొందించి పార్లమెంటులో ప్రవేశపెట్టే ఆర్థిక మంత్రి Arun Jaitley తమను ఊరడిస్తారన్న ఆలోచనలు చేస్తున్నారు. మామూలుగా మధ్యతరగతి ప్రజలైతే తమకు ఆదాయం పన్ను నుంచి మినహాయింపులు కావాలని కోరుకుంటారు. ఆదాయం మీద ఇప్పుడు ఎక్కువలో ఎక్కువ అంటే గరిష్టం 35% పన్నును తగ్గించడమో, లేక ఆదాయ పరిమితిని ఏ 10 లక్షలకో పెంచేసి దానిలోపు ఆదాయం ఉన్న వాళ్ళు అసలు ఏ పన్ను చెల్లించనవసరం లేదంటూ ప్రభుత్వం ప్రకటిస్తే బాగుంటుందనే ఆలోచనలు చేస్తారు. జన్ధన్ ఖాతాల్లో వేలకు వేలు పడిపోతాయని, రైతు రుణాలు మాఫీ అయిపోతాయని, చిన్న వ్యాపారులకింత ఆసరా దొరుకుతుందని రకరకాల చాక్లెట్ వార్తలు ఇప్పటికే వినిపిస్తున్నాయి. యూపీతో పాటు 4 రాష్ట్రాల్లో జరగబోతున్న ఎన్నికల్లో జనాన్ని తమ వైపు తిప్పుకోవడానికి మోదీకి ఇదొక మహత్తరమైన అవకాశమని, అందుకే ఊరడింపులు తప్పవన్నది ఆయన వర్గీయులే చెప్తున్న మాట. మరి ఆ పని ఆయన చేస్తారా, ఆర్థిక మంత్రితో చేయిస్తారా అన్నది ప్రశ్న. ప్రతి 5గురు భారతీయుల్లో ఒక వ్యక్తిది ఉత్తరప్రదేశ్. అంతటి సువిశాలమైన కీలకమైన రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో మోదీ తన డిమానిటైజేషన్ ఇచ్చిన నెగటివ్ ఎఫెక్ట్ నుంచి కాపాడుకోవడానికి ప్రయత్నించరా అన్నది ప్రశ్న. అందుకే Arun Jaitley అనుభవంతో పాటు అమిత్ షా ఆలోచనలు సైతం బడ్జెట్ తయారీలో వాడబడ్డాయన్నది తాజా తాజా ఖబర్. మరి పెద్ద నోట్ల గాయానికి బడ్జెట్ పద్దులో మందు దొరుకుతుందా, లేక మళ్లీ ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డైడ్ అనే చావు కబురే వినిపిస్తుందా?